అమెజాన్ ప్లాట్ఫామ్లో మీకు సంచలన ఆఫర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. electric scooter మీద ఏకంగా పదిహేను వేల రూపాయల భారీ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. మరి ఏ electric scooter మోడల్ మీద డిస్కౌంట్ లభిస్తుంది, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ చూసినట్లయితే అమెజాన్ కంపెనీలో మనకి Ampere సంబంధించిన రెండు ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీద అయితే భారీ డిస్కౌంట్ అయితే లభిస్తుంది అనమాట. ఫస్ట్ మోడల్ చూసుకున్నట్లయితే Ampere సంబంధించిన మ్యాగ్నస్ నియో అనే ఒక electric scooter మీద ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉపయోగిస్తే ఏకంగా మీకు పదకొండు వేల రూపాయల డిస్కౌంట్ అయితే లభిస్తుంది. వాస్తవానికి electric scooter కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల రూపాయలు అనమాట. మీరు ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ని యూస్ చేస్తే కనుక పదకొండు వేల రూపాయల ఆఫర్తో మీకు కేవలం డెబ్బై నాలుగు వేల రూపాయల ఎక్స్షోరూమ్ కాస్ట్కి electric scooter అయితే లభిస్తుంది. అదే మీరు ఇతర క్రెడిట్ కార్డ్స్ కనుక యూస్ చేస్తే కనుక ఆరు వేల రూపాయల డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ electric scooter మేజర్ స్పెక్స్ చూసుకున్నైతే ఎనభై నుండి తొంభై ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే టాప్ స్పీడ్ చూసుకున్నైతే గంటకు అరవై ఐదు కిలోమీటర్ టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే electric scooter మీరు ఛార్జ్ చేయడానికి ఐదు నుంచి ఆరు గంటల సమయం పడుతుందండి. కంపెనీ వాళ్ళు అయితే ఈ electric scooter యొక్క బ్యాటరీ ప్యాక్ మీద మీకు ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల వారంటీ అనేది ప్రకటిస్తున్నారు. ఇది Ampere Magnus Neo electric scooter సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ చూసినట్లయితే Ampere Nexus S T electric scooter అనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మీకు లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. బట్ మీరు ఎస్బీఐ క్రెడిట్ కార్డు యూస్ చేస్తే పదిహేను వేల రూపాయల భారీ డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అంటే మీకు లక్ష పదివేల రూపాయలకి electric scooter లభిస్తుంది. లేదా మీరు ఇతర క్రెడిట్ కార్డు యూస్ చేస్తే పదివేల రూపాయల డిస్కౌంట్తో లక్ష పదిహేను వేల రూపాయలకి electric scooter లభిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మీకు టాప్ స్పీడ్ చూసినట్లయితే తొంభై మూడు కిలోమీటర్ టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే పిఎంఎస్ఎం మోటార్ అనేది యూస్ చేస్తున్నారు. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి మూడు కిలోవాటాల ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు నూట పన్నెండు కిలోమీటర్ రేంజ్ అయితే వచ్చిందనమాట. ఇంటి వద్దనే మూడున్నర గంటల్లోనే ఫుల్ ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. బై డిఫాల్ట్ గా electric scooter కి మూడు సంవత్సరాలు లేదా ముప్పై వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. అసలు Ampere సంబంధించిన ఈ రెండు electric scooter మనం తీసుకోవచ్చు లేదా అని చూద్దామండి. ఫస్ట్ Ampere సంబంధించిన నియో electric scooter చూసుకున్నట్లయితే మీకు ఆఫర్ ప్రైస్లో పదకొండు వేల రూపాయలు తగ్గి డెబ్బై నాలుగు వేల రూపాయలకి లభిస్తుంది. సో డెబ్బై నాలుగు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో మీకు అడ్వాంటేజెస్ చూసుకున్నట్లయితే ఇందులో మీకు ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీ లభిస్తుంది. ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఇతర ఏ కంపెనీ వాళ్ళు కూడా బై డిఫాల్ట్గా ఐదు సంవత్సరాలు లేదా డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది ఆఫర్ చేయట్లేదు. అలానే Ampere సంబంధించిన మ్యాగ్నస్ సిరీస్ ఏదైతే ఉందో సక్సెస్ఫుల్ సిరీస్ అనమాట. ఫ్యామిలీ ఓరియంటెడ్గా ప్రీవియస్గా మన Ampere సంబంధించిన మ్యాగ్నస్ ఈఎక్స్ కస్టమర్ రివ్యూస్ చేసినప్పుడు వాళ్ళ రేంజ్ బాగానే వచ్చిందని చెప్పారు. ఇష్యూస్ ఏదైతే ఉందో కొంచెం తక్కువ ఇష్యూస్ కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాన్ని బట్టి చూస్తే మీరు ఎవరైతే డైలీ మీరు ఒక eighty to eighty five kilometer range travel చేద్దాం అనుకుంటే, సింగిల్ పర్సన్ కింద ట్రావెల్ చేద్దాం అనుకుంటే కనుక, అలానే మీరు ఒక five to six hours charging time నేను పెట్టుకుంటాను నాకు పర్లేదు, బ్యాటరీ ప్యాక్ వారంటీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఎందుకంటే మీకు సుమారుగా పదకొండు వేల రూపాయల ప్రైస్ డిఫరెన్స్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎక్స్ షోరూమ్ కాస్ట్ మాత్రమే. ఆన్ రోడ్ ప్రైస్ చూసుకున్నట్లయితే సుమారుగా ఇంకొక ఏడు వేల వరకు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఎక్స్షోరూమ్ కాస్ట్ డెబ్బై నాలుగు వేల రూపాయలు పడుతుంది కాబట్టి ఒక ఎనభై ఒకటి ఎనభై రెండు వేల రూపాయలకి ఈ స్కూటర్ మీకు ఆన్ రోడ్ ప్రైస్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ Ampere సంబంధించిన నెక్సస్ ఎస్టీ electric scooter చూసుకున్నట్లయితే ఈ electric scooter పర్ఫార్మెన్స్ని ఎవరైతే ఇష్టపడతారో, అంటే అటు పర్ఫార్మెన్స్ కావాలి, నాకు ఫ్యామిలీ ఓరియంటెడ్ electric scooter కావాలనుకుంటే మీకు Ampere Nexus S T electric scooter అనేది నచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇందులో మీకు పవర్ఫుల్ పిఎంఎస్ఎం మోటార్ అయితే లభిస్తుంది. ఇందులో పికప్ లెవెల్స్ అయితే బాగుంటాయి. ఎందుకంటే మేము ఆల్రెడీ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని అయితే టెస్టెడ్ చేయండి, ఈవెన్ మన ఈ స్కూటర్ని వాడటం కూడా జరుగుతుందండి. అందుకనే మీకు పర్ఫార్మెన్స్ అయితే బాగుంటుంది. రెండోది ఛార్జింగ్ టైం. ఇవాళ మనకి ఫాస్ట్ ఛార్జింగ్ అయ్యే electric scooter, ఇంటి వద్దనే ఛార్జ్ అయ్యే స్కూటర్లో మనకి Ampere Nexus S T electric scooter అయితే లభిస్తుంది మీకు ఈ ప్రైస్ సెగ్మెంట్లో. ఇతర ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఉన్నాయి కానీ మనకి రియల్ రేంజ్ తక్కువ అనమాట. సో వాళ్ళు ఇచ్చిన ప్రైస్ సెగ్మెంట్లో డిఫరెన్స్ అయితే వస్తుంది. బట్ ఈ electric scooter ఏదైతే ఉందో మీకు మూడున్నర గంటల్లోనే ఇప్పుడు మీకు లక్ష పదివేల రూపాయలకి అయితే లభిస్తుంది. బట్ మీకు లక్ష పదివేల రూపాయల సెగ్మెంట్లో బజాజ్ కంపెనీలు చూసుకున్నా కూడా ఫాస్ట్ ఛార్జింగ్ అయ్యే స్కూటర్ లక్ష ముప్పై ఐదు వేల రూపాయల సెగ్మెంట్లో ఉంది. బట్ ఇప్పుడు మీకు ఆఫర్లో లక్ష పదివేల రూపాయలకి లభిస్తుంది కాబట్టి మీకు ఫాస్ట్ ఛార్జింగ్ ఉండాలి, మినిమం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ నేను ట్రావెల్ చేస్తాను, నాకు స్పీడ్ కూడా ఉండాలి, అలానే ఫ్యామిలీ ఓరియంటెడ్గా లార్జ్ సీట్ ఉండాలి, ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే కనుక మీరు Ampere నెక్సస్ ఎస్టీ ఎలక్ట్రిక్ స్కూటర్ని కన్సిడర్ చేయొచ్చు ఈ పర్టికులర్ ప్రైస్కి లక్ష పదివేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో అనమాట.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే సింపుల్ ఎనర్జీ సంబంధించిన Simple One electric scooter మీద కూడా డిస్కౌంట్ అయితే లభిస్తుందండి. సో మనకి electric scooter ex showroom cost చూసినట్లయితే లక్ష నలభై వేల రూపాయలు ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే అవుతుంది. బట్ మనకి electric scooter డిస్కౌంట్ తో మనకి లక్ష ముప్పై రెండు వేల రూపాయలకి లభిస్తుంది అనమాట. ఎనిమిది వేల రూపాయల డిస్కౌంట్ అనేది electric scooter మీద అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక Simple One electric scooter లో మనకి స్పెక్స్ చూసినట్లయితే నూట ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఎనిమిది పాయింట్ ఐదు కిలోవాట్ల పీక్ పవర్ ఎలక్ట్రిక్ మోటార్ అనేది యూస్ చేస్తున్నారు. ఇందులో మనకి మూడు పాయింట్ ఏడు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే యూస్ చేస్తున్నారు అనమాట. ఒకసారి చార్జ్ చేస్తే నూట ఎనభై ఒక్క కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఏడు అంగుళాల టీఎఫ్టీ టచ్ స్క్రీన్ డిస్ప్లే అనేది లభిస్తుంది. అయితే సింపుల్ వన్ electric scooter ని తీసుకోవచ్చా లేదా అని సమాచారం మీకు చెప్పట్లేదు, ఎందుకంటే Simple One electric scooter నేనైతే రివ్యూ చేయలేదండి. అలానే నెక్స్ట్ చూసినట్లయితే మనకి Ola కంపెనీ నుండి Ola S one Pro third generation four kilowatt variant మీద కూడా డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ electric scooter ex showroom cost చూసినట్లయితే లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలకి అయితే ఉందన్నమాట. బట్ మీరు క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్ ని యూస్ చేస్తే కనుక పదకొండు వేల రూపాయల డిస్కౌంట్ అనేది లభిస్తుంది. దాంతో మీకు లక్ష ముప్పై ఏడు వేల రూపాయలకి electric scooter అయితే లభిస్తుంది అనమాట. ఇక Ola S one Pro gen three variant four kilometer variant ఏదైతే ఉందో రెండు వందల నలభై రెండు కిలోమీటర్ల ఐడిసి రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఈ electric scooter లో టాప్ స్పీడ్ చూసినట్లయితే గంటకు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు అనమాట. మోటార్ చూసినట్లయితే పదకొండు కిలోవాట్ల పీక్ పవర్ పిఎంఎస్ఎం మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ నాలుగు కిలోవాట్లు. ఛార్జింగ్ టైం సుమారుగా ఐదు గంటలు ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇందులో మనకి ఏడు అంగుళాల టచ్ స్క్రీన్ డిస్ప్లే అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఈ electric scooter మీరు ఇంటి వద్దనైనా ఛార్జ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు Ola సంబంధించిన ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ వద్ద కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ముప్పై నాలుగు లీటర్ల బూట్ స్పేస్ కూడా ఆఫర్ చేస్తున్నారు అనమాట. అలానే మనకి Ola S one Pro third generation three kilowatt variant మీద కూడా డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు. వాస్తవానికి దీని ఎక్స్ షోరూమ్ ధర లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే మనకి Ola S one Pro electric scooter మీద కూడా డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారండి. లక్ష ముప్పై వేల రూపాయల విలువ గల ఈ electric scooter మీద మనకి పదివేల రూపాయల భారీ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. దీంతో మీకు electric scooter లక్ష ఇరవై వేల రూపాయలకి లభిస్తుంది అనమాట. అయితే మనకి Ola electric scooter సంబంధించిన electric scooter మీరు తీసుకోవచ్చా లేదా అనేది అయితే నేను చెప్పట్లేదు. ఎందుకు కారణం ఏంటంటే Ola S one Pro third generation electric scooters అయితే నేనైతే రివ్యూ అయితే చేయలేదండి. నేను కేవలం Ola S one X electric scooter మాత్రమే రివ్యూ చేయడం జరిగింది. అందుకనే మీకు electric scooter తీసుకోవచ్చా లేదా అనే సమాచారం అయితే మీకు ఇవ్వలేకపోతున్నాను.
ఇవి మనకి అమెజాన్ వెబ్సైట్లో మీకు డిస్కౌంట్ లభిస్తున్న కొన్ని electric scooter వివరాలు అండి. అలానే మీరు కనుక Ampere సంబంధించిన మ్యాగ్నస్ నియో కానివ్వండి, లేకపోతే Ampere Nexus S T electric scooter తీసుకుందాం అనుకున్నట్లయితే మీకు గుంటూరు మరియు ఏలూరు సంబంధించిన షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం. ఇన్ కేస్ మీరు గుంటూరు కానీ ఏలూరు పరిసర ప్రాంతాల్లో electric scooter తీసుకున్నట్లయితే కనుక మీకు డెలివరీ అనేది షోరూమ్ ద్వారా అయితే జరుగుతుంది. సో వీళ్ళ షోరూమ్ దగ్గరికి వెళ్తే మీకు స్కూటర్స్ అయితే డెలివరీ అయితే చేస్తారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.